53వ డివిజన్ పెట్రోల్ బంక్ నందు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తుఫాన్ బాధితులను పరామర్శించడం జరిగింది. దాదాపు 20 కుటుంబాల్లో మోంతా తుఫాన్ కారణంగా ఇళ్లలోకి నీరు చేరటం వలన వారు మంచినీరు మరియు భోజన సౌకర్యానికి ఇబ్బంది పడుతుండగా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 53వ డివిజన్ ఇన్ఛార్జ్ ఎం వెంగళరెడ్డి ఆధ్వర్యంలో 200 మందికి భోజనం ప్యాకెట్లు మరియు 20 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, సరుకులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి కోటేశ్వరరెడ్డి, 53వ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. 53వ డివిజన్ పెట్రోల్ బంక్ నందు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తుఫాన్ బాధితులను పరామర్శించడం జరిగింది. దాదాపు 20 కుటుంబాల్లో మోంతా తుఫాన్ కారణంగా ఇళ్లలోకి నీరు చేరటం వలన వారు మంచినీరు మరియు భోజన సౌకర్యానికి ఇబ్బంది పడుతుండగా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 53వ డివిజన్ ఇన్ఛార్జ్ ఎం వెంగళరెడ్డి ఆధ్వర్యంలో 200 మందికి భోజనం ప్యాకెట్లు మరియు 20 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, సరుకులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి కోటేశ్వరరెడ్డి, 53వ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మారుమూల ప్రాంతాల్లో ఇబ్బందులు పడడం ఒక రకమైతే, నెల్లూరు నగర నియోజకవర్గంలోనే అనేక ప్రాంతాల్లో చాలా మంది నిరుపేదలు ఇబ్బంది పడడం కూడా మనం గమనిస్తా ఉన్నాం. ప్రధానంగా కొన్ని డివిజన్స్ అటు 47, 49, 42, ఇక్కడ 53, 54 ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా నిరాశ్రయమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఈ చిన్న వర్షాలకే ఈ రోజు వీరందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు 53వ డివిజన్కి వచ్చేటప్పటికి ఆ గాంధీ గిరిజన కాలనీలో అంతా కూడా ఇళ్లలోకి నీళ్లు వచ్చి కనీసం తాగేదానికి కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ తరఫున మొన్న కూడా వారందరినీ ఆదుకోవడం కూడా జరిగింది. అందరికీ భోజనాలు సప్లై చేయడం కానీ అన్ని కూడా చేస్తాం. మరి ఈ రోజు మరికొంతమంది పేదలు ఇళ్లలోకి నీళ్లు రావడం చాలా ఇబ్బందులు పడతా ఉంటే ఇక్కడ మా 53వ డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ వీళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ రాజకీయాలకు అతీతంగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ స్పందిస్తుంది. ఏ అవసరం ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ వారితో పాటు నిలబడుతుంది, వారికి అండగా నిలబడుతుంది అని తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. త్వరితగతిన అందరికీ కూడా వారందరికీ భోజన సదుపాయాలు కానీ అవన్నీ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేసి ఆ తర్వాత పర్మనెంట్ గా అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటికి కూడా పరిష్కారం చూపించాలని ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇటు తుఫాను సందర్భంగా గత 3 రోజుల నుంచి ఇల్లుల నీళ్లు చేరడంతో మా నాయకుడు చెప్పిన వెంటనే రాత్రి 300 ప్యాకెట్లు 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఆ పద్ధతిలోనే ఈ రోజు గిరిజన కుటుంబాలు ఒక 40 మందిని అక్కడ ఉండే స్కూల్లో పెట్టుంటే స్కూల్లో నుంచి స్కూల్ ఓపెన్ చేసి పంపించేశారు. వాళ్ళు ఉదయాన్నే రంగాలనే మేము చూస్తే రోడ్డు మీద కూర్చున్నారు. ఏమంటే ఇది పరిస్థితి, మమ్మల్ని పంపించేశారని చెప్పిన వెంటనే నేను అప్పుడు సార్ ఫోన్ చేసి చేస్తాను సార్ అంటే అట్లా చేయమని చెప్పారు. దాని సందర్భంగా వాళ్ళకి సేవ చేసేదానికి గిరిజనులకి ప్రొవిజన్స్ వారం తరపున ప్రొవిజన్స్ అట్లాగే బియ్యము అన్నీ చేసి వాళ్ళకి నిరంతరం ప్రజా రాజకీయాలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తప్పకుండా ఎప్పుడు పిలిచినా ఏ టైంలో పిలిచినా వైఎస్ఆర్ ఖచ్చితంగా సహాయం చేసేదానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.